హాయ్ అండి, అందరికి నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Kakinada జిల్లా పిఠాపురం గ్రామం నుంచి పంపించారండి. RAJESH గారు పంపించారు ఈ వీడియోని. ఆంధ్రప్రదేశ్లోని Kakinada జిల్లా పిఠాపురం గ్రామం నుంచి RAJESH గారు పంపించారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల తూర్పు జాతి పట్టా పిల్లల్ని అలాగే పుంజుల్ని అమ్మకానికి పెట్టారండి. ఇవి మొత్తం 6 పట్టా పిల్లలు, 3 పుంజులండి. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లగా చెప్తున్నారు, పట్టా పిల్లగా చెప్తున్నారు, అలాగే పుంజులు చెప్తున్నారండి. మొత్తం 6 పట్టా పుంజులు, 3 ఏమో పుంజులండి. ఇక వీరి వద్ద 360 రోజులు సంవత్సరం పొడవునా వీరి దగ్గర పుంజులు పట్టా పిల్లలు దొరుకుతాయని చెప్తున్నారు. ఇక ఈ వీడియోలో మీరు చూసేటువంటి పట్టా పిల్లలు అంటే నేను మొత్తం అన్నింటినీ చూపించానండి, ఫోటోలు పెట్టాను. వీడియోలో మాత్రం 3 పుంజులు మేము పెట్టానండి. ఇక వీటి రంగులు వచ్చేసరికి పింగళ, రసంగులు, డేగలు, పర్లాలు, కోడి డేగలుగా ఉన్నాయని చెప్తున్నారండి. పింగళ, డేగలు, రసంగులు, పర్లాలు, కోడి డేగలుగా వీటి యొక్క రంగులు చెప్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక నేను యావరేజ్ చెప్తానండి. వీటి యొక్క వివరాలు వచ్చేసరికి ఎత్తులు వచ్చేసరికి 22 నుంచి 22.5 దాకా ఉంటాయని చెప్తున్నారు. 22 to 22.5గా వీటి యొక్క హైట్లు చెప్తున్నారండి. ఇక బరువు తీసుకుంటే కనుక ఈ పుంజుల యొక్క బరువులు అంటే యావరేజ్గా 2 కేజీల నుంచి 3 కేజీల దాకా ఉంటాయని చెప్తున్నారు. 2 to 3 kgsగా వీటి యొక్క వెయిట్లు చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పటాపిల్లలు అయితే మాత్రం 6 నుంచి 8 నెలల వయసు గల పిల్లలుగా చెప్తున్నారు. ఇక పుంజులు అయితే మాత్రం 9 నుంచి 11 నెలల వయసు గల పుంజులు చెప్తున్నారండి. 6 to 8 మంత్స్గా ఏమో పటాలు చెప్తున్నారు. 9 to 11 మంత్స్గా పుంజుల యొక్క వయసులు చెప్తున్నారండి. యావరేజ్ చెప్తున్నాను మొత్తం నేను. యావరేజ్గా 6 నెలల నుంచి 8 నెలల వయసు గల పటాపిల్లలు, 9 నుంచి 11 నెలల వయసు గల పుంజులుగా ఉన్నాయని చెప్తున్నారు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక అంటే యావరేజ్గా ఈ పుంజుల యొక్క ధరలు పటాపిల్లలు కానివ్వండి, పుంజుల యొక్క ధరలు కానివ్వండి 5,000 నుంచి 8,000 దాకా ఉన్నాయని చెప్తున్నారండి. 5,000 to 8,000 బిలోగా వీటి యొక్క కాస్ట్లు చెప్తున్నారు. యావరేజ్గా ఈ పుంజుల యొక్క కాస్ట్లు అండి ఇవి. ఇంకా మీకు కావాలంటే కనుక వాళ్ళు వీడియో కాల్ చేసి చూపిస్తారు. అలాగే బల్క్గా తీసుకుంటే కనుక ఎవరైనా మొత్తం కలిపి ఒకటే మొత్తము పుంజులని కలిపి ఒకటే తీసుకుంటే కనుక మీకు కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. మామూలుగా డిస్కౌంట్ చేస్తారు, అలాగే బల్క్గా తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. అందరూ కలిపి తీసుకుంటారు కాబట్టి మొత్తం పుంజుల్ని మీకు బల్క్గా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. అప్పుడే మీకు ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఉన్నాయి, ఈ పిఠాపురం గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, Kakinada జిల్లా వాళ్ళు కానివ్వండి, Kakinada town చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే అంటే బల్క్గా ఉన్నాయి కాబట్టి ఎక్కువగా కావాల్సిన వాళ్ళు ఎవరన్నా నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది మా ఉద్దేశం. నేనైతే RAJESH గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.